సింధూర అయితే కిచెన్లోకి వచ్చి వేడిగా ఉన్న గిన్నెను పట్టేసుకుంటుంది. ఇక తన చేతులు కాలిపోవడంతో అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న చంటి అయితే అమ్మాయి గారు ఏమైంది అమ్మాయి గారు అలా ఎందుకు పట్టుకున్నారు అని చెప్పి అక్కడ ఉన్న వెన్నపూస తీసుకుని వెన్నపూసను తన చేతులతో తనకి రాస్తూ ఉంటాడు. ఇదంతా కూడా చంచలమ్మ అక్కడి నుండి వాళ్ళ మాటలన్నీ వింటూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చంటి సింధూర వీళ్ళిద్దరూ ఇలా కలిసి ఉండడమా, నేను అస్సలు నమ్మలేకపోతున్నానని చెప్పి చంచలమ్మ అయితే తనలో తానే సతమతమవుతూ ఉంటుంది. అలా సింధూర చేతులకైతే చంటి వెన్నపూస రాస్తూ ఉంటాడు. వెన్నపూస రాస్తూ ఉంటే సింధూర అయితే ఈ పెళ్ళి ఎలాగైనా సరే నువ్వే ఆపాలి చంటి, ఏంటి చంటి నువ్వు నీకేమి పట్టినట్టుగా ఉన్నావు, నన్ను ఇంకొక పెళ్ళి చేసుకోమంటున్నావేంటి, అలా చేసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి సింధూర చంటితో అంటుంది. ఇంతలో చంచలమ్మ అయితే అటుగా వంటగది వైపు వస్తూ ఉంటుంది. వంటగది వైపు వచ్చి వాళ్ళనైతే అక్కడ చూస్తుంది. ఇక చంటి అయితే సింధూర చేతులను పట్టుకొని తన చేతులతో వెన్నపూస రాస్తూ ఉంటే అది చూసి చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఒక పనివాడు నా కోడలు చేయి పట్టుకొని అంతలా రాయటమా, పోనీ రాసిందే కాక ఇంతసేపటి నిండా అది అంత ప్రేమగా నేను అస్సలు భరించలేకపోతున్నానని చెప్పి చంచలమ్మ అయితే తనలో తానే అనుకుంటుంది. ఇక సింధూర అయితే ఇలా అంటుంది, చంటి నువ్వు నా మెడలో తాళి కట్టావని డైరెక్ట్గా వెళ్ళి అత్తమ్మతో నువ్వు చెప్పు చంటి అని చెప్పి సింధూర అంటుంది. Please subscribe our channel.